Welcome back to Kirrak Kattappa. అరా నాకు అయిపోయినాక
నువ్వు కొట్రా.
ఊక్కుంటూ ఊక్కుంటూ వస్తుంది.
అందుకే క్యూట్ కనిపిస్తున్నావు.
ముద్దు పెట్టు మళ్ళా. Welcome back to Kirrak Kattappa. Video వచ్చేసి ఏంటంటే IMRAN ANNA ఎంత నీట్గా చెప్పిండు నిన్న. ఎవరైనా అందరు లేట్ వస్తారు, రోజు లేట్ వస్తారు, షూట్ అంతా లేట్ అయిపోతుంది. సో అన్న నిన్న నీట్గా చెప్పిండు అందరికీ, ఎవరైతే 12 లోపు రాలేరనుకో వాళ్ళకైతే క్లాస్ ఉంటుందని అయితే చెప్పారు. సో నేనైతే నాకు చెప్పిండు, ఎవరు లేట్ వచ్చినా వీడియో కొట్టే చెప్పు, ఎవరు లేట్ వస్తే వాళ్ళకు ఇక పనిష్మెంట్ ఉంటుందని చెప్పిండు.
నువ్వు అంటే చాలు కథ వేరుంటది.
నేనైతే వెయిట్ చేస్తున్నా, 12 నుంచి 12 స్టార్ట్ అయిన నుంచి అయితే వెయిట్ చేస్తా. ఎవరు ఫస్ట్ వస్తారో ఎవరు వస్తారో మీకు చూపిస్తా. ఎవరు ఏ రీజన్స్ చెప్తారో చూడండి, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ కూడా చెప్పుండి. సో అందరు అయితే లాస్ట్ వరకు చూడండి. బబ్బు స్పందన వాళ్ళు వచ్చిరంటే వాళ్ళు ఏ ఏ రీజన్స్ చెప్తారో అందరు నవ్వుకుంటారు వీడియో మొత్తం. సో లాస్ట్ వరకు ఎండ్ చేయకుండా చూడండి. రైట్ దిగింది, ఇగో ఊక్కుంటూ ఊక్కుంటూ వస్తుంది. లేట్ అయిందా లేదా అది చెప్పు ఫస్ట్.
ఒక 2-3 మినిట్స్, 5 మినిట్స్ లేట్ అయింది.
5 minutes లేట్గా.
ఆయన అందరు వచ్చిరా?
అందరి గురించి కాదు, ఫస్ట్ నీ గురించి చెప్పు. అన్న అడుగుమన్నాడు, అడుగుతున్నా చెప్పు.
5 మినిట్స్ లేట్ అయింది అన్న.
5 minutes late అయిందిగా.
5 మినిట్స్ లేట్ అయింది. తిట్టిపిస్తావా ఇప్పుడు?
లేట్ రా తిట్టిపిచ్చుడు కాదు అన్న, వీడియో పెట్టు ఎవరు ఎప్పుడు వస్తాడని చెప్పిండు, అందు గురించి చెప్తున్నా.
మనం ఒకటి అట్లా చేయొద్దు. టైంకి వచ్చినా అని చెప్పు ప్లీజ్.
మనం ఒకటి ఇది ఒకటి లేదు, మనం ఒకటి ఏం లేదు.
టైంకి వచ్చినా కట్టప్ప చేయొద్దు.
నువ్వు 5 minutes అట్లా ఇగో ఆ 12 కానీ చెప్పా నేను, అస్సలు చెప్పా.
12
5 minutes late, video ఉంది ఆ ప్రూఫ్. ఇంకా నువ్వు నేను చెప్తే నమ్ముతాడా, నాకేసుకోడా అన్న. సో ఆరికైతే
నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చి 12 o'clock వచ్చినా అని చెప్పు.
హుషారు. ఇక అవన్నీ ఆల్రెడీ ఫస్ట్ వీడియో చూడడా 12కి వచ్చి అలా సీసీ కెమెరాలు గుట్టంగా ఉన్నాయి. నేను ఒకవేళ అబద్ధం చెప్పినా అనుకో మా వాళ్ళు అని నన్ను వేసుకుంటాడు. సో అందు గురించి అయితే ఏమైతే 5 minutes late.
ఇలా ఫిక్స్ అయిపోయాడు అనమాట. వచ్చిండు కదా, ఇక పుల్లలు పెట్టి అందరిని కొట్టిపిస్తాడు.
సో ఫైనల్గా అయితే స్పందన గుట్టంగా వచ్చింది. దా దా అమ్మవారు దా, ఇగో అంత దూరం ఉంది. ఈయన ర్యాపిడోలో తెలుసు కదా, అందరు ర్యాపిడో అంటే అట్లా వాడేస్తుంది.
అరే ర్యాపిడోలో వచ్చిన నీకు
గంతమేలే ఎందుకు మాకు కొంచెం గట్టిగా మాట్లాడి తినలేవా? టిఫిన్ కూడా ఎందుకు టిఫిన్ చేయలేదు చెప్పు.
తినలే అన్న పనిష్మెంట్ ఇస్తాను దన్నాను వచ్చిన.
చూసిరుగా పొద్దు పొద్దుగానే అన్న ఒక రీల్ పెట్టేసిండు గ్రూప్లో. అందరు ఎప్పుడు లేట్ వచ్చేటోళ్ళు 5 5 5:10 టైం చూపి, ఫస్ట్ టైం చూపి, టైం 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 చూపి, నువ్వు టైం చూపియాలి ఫస్ట్.
12:10కి వచ్చిన, 10 నిమిషాలు లేట్ వచ్చిన.
అదంతా కాదు, అందరు చూపిస్తా.
12:20 12:20కి వచ్చిన.
ఒక్క నిమిషం, 12:23 అవుతుంది. సో 12:23కి అయితే వచ్చింది స్పందన. సరే అన్నకు లేట్ వచ్చినందుకు ఏమని చెప్పాలని అనుకుంటున్నావు?
20 ఆడ 3 నిమిషాలు
ఇక్కడ
లేట్ వచ్చినందుకు ఆడ బ్యాండ్ బాగా అవుతుంది. ఏం చెప్పాలనుకుంటున్నాడా మాటలే రాదు.
ఏదైనా రీజన్ ఉంటాయి కదా. ఇదే హర్ష అయితే వస్తుంది చూడు, హర్ష అయితే లేట్ వచ్చేసిండు. ఇంకా ఎవరు ఎప్పుడు లేట్ వస్తారో చూద్దాం. ఏమని చెప్పాలనుకుంటే చెప్పు.
ఇంకా మిలిగింది నరేష్, గంగు, బబ్బు.
లేట్
ఫస్ట్ డే ఇంత అసలు నేను లేట్ ఎప్పుడు రాలే. ఫస్ట్ డే
అబ్బా సిగ్గు కెమెరా పెట్టినని చెప్పేసి అందరు ఏదో ఒకటి ఇట్లా
10
ఏ పోనర్షా ఇదిగో నువ్వు
చెప్తారు. కానీ సరే ఒక్కటి అడుగుతా, అందరికన్నా లేట్ వచ్చేటోళ్ళు ఎవరు?
స్పందన
చూస్తారు కదా, స్పందన డే లేట్ వస్తా కానీ ఈ రోజు హర్షకన్నా ముందు వచ్చింది.
వచ్చింది
ఆడికెళ్ళే మలుతుంది చూడు.
అట్లా
రావాలి లేట్ అయితే ఇంకా నీకే అవుతుంది.
వెనకాలకి.
చూస్తుండు కదా గంగ ఇప్పుడు వచ్చిండు. చూసుకో టైం 12 అవుతుంది, అందుకే లేట్ అయిందా?
గ్రౌండ్ పోయినాం మేము ఇద్దరం, రన్నింగ్ పోయినాం.
పొద్దున రన్నింగ్ పోయినాము.
మళ్ళా
రన్నింగ్ గురించి కాదు, మీరు 12 లోపు లేట్ ఎందుకు వచ్చింది?
మేము ఫిట్నెస్ ఇటు రెండు మేనేజ్ చేస్తున్నాం. నువ్వు ఇప్పుడే లేస్తున్నావు.
మేనేజ్గా అవునా?
ఇప్పుడు లేచి రాత్రి ఇగో అవతారం చూడు.
ఈడ ఈడ నేను ఆఫీస్ చూసుకుంటా, క్లీన్ చేస్తా, అన్ని చేస్తా కాబట్టి ఇట్లా.
అబ్బా
ఇంకా నేను స్నానం కడిగిన
బాత్రూమ్ కడిగినావు ఎలా కడిగినావు దా చూపిదా.
కాదు, రోజు లేట్ వచ్చే స్పందన ఈరోజు తొందర ఎందుకు వచ్చింది?
తొందర వచ్చింది. తొందర వచ్చి ఏం చేస్తుంది? ఏదో పెద్ద బాయ్ ఫ్రెండ్ చెప్పినట్టు ఏడు నోగంగు అన్నది. నేను బేకరీలో ఉన్నా అన్న. నాకు కిక్ పాప్ తెచ్చు అవసరమా?
ఆయన నువ్వు బాయ్ ఫ్రెండే కదా, అందుకని నీకు
ఇప్పుడు అందుకే లేట్ అయిందా నీకు?
నీకు ఆమె కాదు కదా.
చెప్పింది.
ఇప్పుడు రోజు లేట్ వచ్చే టైం ఇంత తొందరగా ఎందుకు వచ్చిందంటే స్నానం చేయలేదంట, అట్లనే లేచి వచ్చేసింది.
నువ్వు స్నానం చేసినావా? నువ్వు స్నానం చేసినావా?
కౌసు వాసన రా,
అందుకే క్యూట్ కనిపిస్తున్నావు.
ముద్దు పెట్టు మళ్ళా.
అయితే
ఇమ్రానా నాకు ఎట్లా ముద్ర పెట్టిండు? నేను అన్న కాలేజీలో కాలేజ్ చూస్తానంట. ఏదో నా పని పట్టి అటు పోతుంటే ఈమెం చేస్తుంది ఇనురి ఎలా కాలేజీ అని చెప్తుంది.
మరి ఈమెం చేస్తుంది?
పొద్దుగాల 12 గంటల దాకా వంటుంది.
పిస్తా.
అన్నా నేను కాలేజీలో ఉన్నా మళ్ళీ చేస్తా అంటే ఫోన్ కట్ చేస్తుంది. కట్ చేసి ఏం చేస్తుంది మేడము? మెల్ల 1.5 గంటల సాయం చేసుకొని బ్యాగ్ వేసుకొని వస్తుంది. ఏం తెలియదు, బ్యాగ్ ఇప్పేసి ఒక బుక్ ఉండదు అలా.
ఈ రోజు కాలేజీకి పోయిందేమో అడుగు, మరి ఇదే టైంకి వచ్చింది కాలేజీకి పోయిందేమో అడుగు.
చాలు కాదు కాలేజ్ పోయినా ఇక టైంకి వచ్చినా కాబట్టి పోలే మరి.
అబ్బా అబ్బా
ఇట్లా ఇట్లా ఉంటుంది. లేట్ వస్తే కాలేజ్ పోయినట్టు ఈమె అర్థం. ఇంకోటి చెప్తాను, ఎవరైనా మేము గుర్తు పట్టలేదు గుర్తు పట్టింది అనుకో కదా, మేము యాక్టింగ్ అలా ఉంటుంది.
12:09 చూపిస్తాను ఉంది.
బయట సబ్స్క్రైబర్స్ తో మాట్లాడు.
అది కాదు, నువ్వు ఈడికే ఎప్పుడు వచ్చినా ముఖ్యం.
అవునన్నా, మళ్ళీ వచ్చినంట గల్లీ కాడ కూడా సీసీ కెమెరా పెట్టలేకపోతే.
ఇంకా స్పందన
స్పందన 12:20 నువ్వు ఫస్ట్ అడగాను.
నేను పైసలు కొడుతుంటా అన్న, పైసలు కొడితే లేట్ అయింది.
ఎలా మోగల మోగ వీడియో తీసావు?
ఓ ఇదే ఇక నువ్వు
నేను 12:15కి వచ్చిన పైసలు కొట్టింది. నేను వీడియో ఇస్తాను అన్ని 10 నిమిషాలు వీడియో ఇచ్చినా. అవునా?
ఇగో చీనీ కట్టలే, ఇగో చూడు.
ఆడ చూడదు.
ఎప్పుడు?
నేను 12 గంటలకు వచ్చిన.
వీడియో ఉందా?
ఎన్నో
ఫస్ట్ అడిగా, అడిగినాక నాకు అడుగుతా, అడిగినాక
చెప్పడానికి వస్తలే అమ్ముడు పోయినావా?
అన్నా పొద్దున లేచి పూజ చేయాలన్నా. పూజ చేసి పూజ స్నానం వేయలేదు.
చేసిన. అబ్బా నువ్వే చెప్పాలి, పూజ చేసిన, స్నానం చేసి
పూజ ఎడికే చేసిండు, స్నానం వేయలే 12:30కి. నేను వీడియో చూపిస్తాను నీకు. స్నానం చేసి పూజ ఎడికని వచ్చింది.
పోతే రెండు ఎక్కువ అన్నావు.
ఏం ప్రాక్టీస్?
అరా నాకు 12 అన్న ఒక నిమిషం నేను ఏం చెప్పి, నేను 12కి వచ్చినా అని చెప్పు. షోరూమ్
ఎంతసేపు లేట్ అడగన్నా? ఎంతసేపు లేట్ అడగన్నా?
26 minutes late అన్న.
26.
26 ఇంకా
అన్నా అన్నా అన్నా, ప్లీజ్ అన్నా అన్నా.
అరే అన్న అందరు అయిపోయినా నాకు ఓకే అన్న. లాస్ట్ నేను అందరు అయిపోయినాక
గుండు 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 బస్ యాక్టింగ్ చేస్తాడు.
నాకు అంటది, నాకు అంటది అది చేసినా.
చేయాలి కదా.
అరే ఇంకో గ్లౌజ్ లేవరా? ఎల్లో కలర్.
లేస్తా లేస్తా అన్న
గుండుకాయ గుండుకాయ కిందికే లోటు, కిందికే లోటు.
అన్న గంగు
ఏయ్ పక్కన కొట్టు. ఆ గడ్డ మూసి. ఇంకోటి.
అన్న అదిగా గంగు కొట్టవా లేట్ వచ్చింది.
అన్నా అన్నా అన్నా
నేను వీళ్ళ వీడియో తీయడానికనే అదంటే బట్టి వీళ్ళు ఎవరెవరు ఎప్పుడు వచ్చినా చూసి వీళ్ళు ఇంత లేట్గా తీసిన.
వాడు పట్టుకోరి. వీడియో తీసినావా నువ్వు?
లేట్ వస్తే మళ్ళీ నువ్వు పూజ చేయాలి, దేవుని భక్తి లేదా?
అవు తొందరగా వెళ్ళిపోయి అన్న, తొందరగా వెళ్ళిపోతున్నా, తొందరగా వెళ్ళిపోతు.
మనం ఇంత
నువ్వు వీడియో పెట్టినాక ఉంటే లేట్ వచ్చు, నువ్వు వీడియో పెట్టినాక ఉంటే లేట్ వచ్చు.
ఇవన్నీ కొట్టాలని కొడుతున్నాడు అన్న. పొద్దున్నే ఆ మ్యాచ్ చూసిండు,
పొద్దున మ్యాచ్ చేసినట్టుండు
ఎట్లా చేసి గుర్తమా చూస్తున్నాం మనం.
అన్న ఎన్నిసార్లు పడతావు అన్న?
అన్న రోజు లేట్ స్నానం చేయకుంటే ఫోన్ ఫోన్ ఫోన్
అయిపోయింది అన్న. అన్న వద్దా?
నాలుగే బయట నాలుగే.
నాలుగు కొట్టుకున్నా.
ఎందుకు కోరుకున్నావు? అది తీసుకో.
అన్న అందరికన్నా లేట్ ఎవరు వచ్చారు అడిగాను. అందరికన్నా
అని
కెమెరా చున్నీ ఒకసారి.
అన్ని వచ్చి అందరికన్నా లేట్ ఇంకా రాలేదు.
బబ్బు ఆడేంటున్నాడు. వెళ్ళిపోయాడు.
అది ఇంకా లేట్ అన్న.
అన్నా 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 అన్నా, నేను జైక్ వాళ్ళు నన్ను అనుకుంటున్నా అన్న, ఆడకూడదే.
నించుతా నించుతా నించుతా.
దొరికాడు.
అరే గ్లౌజ్ గ్లౌజ్.
హర్ష ఏం చెప్పిండు అడిగానా
నాకు బాగా
ఉమ్మంటది.
అన్న? హర్ష ఏం చెప్పిండు? నేను నీకు 12కి వచ్చిన అన్నకి చెప్పు, షోరూమ్ ఇప్పిస్తా అది దాన్ని బ్లాక్. నాడు వీడియోలు ఉంది, వీడియోలు ఉంది.
అన్నా ఫ్రూట్ సలాడ్ ఇప్పిస్తాను.
ఏ కట్టప్ప మస్తు ఎక్కిస్తుంది.
అన్న నాకు కొట్టాడు కొట్టు తలకాయ గుమ్మ అవుతున్నా.
నెత్తి నెత్తి నెత్తి
నెత్తికే మరి కొట్టేది.
ఒక్క నిమిషం.
అలా లేట్ వచ్చిన వాళ్ళకి ఏమో చెప్పడం
లేట్ వచ్చిన వాళ్ళు అందరు గుర్తులే,
అలా అసలు దీనికి కారణం ఏం చెప్పు.
ఎందుకంటే 2-3 అవర్స్ వేస్ట్ చేస్తారు వీడియోలు చేయకుండా. నాకు పని బబ్బు ఆడొస్తుండే ఇప్పుడు.
డైలీ
ఇప్పుడు అన్నకి ఇట్లా కప్పేసి అన్నను గుద్దుదాం.
అది కాదు కాదు, ఉంటే వండుకుంటా అనుకుంటాడు అని చెప్పొద్దు. అన్న పిలుస్తుండ్రు అని చెప్తాడు, లేవగానే స్టార్ట్. చల్ రైట్.
ఉందా లేదా?
వస్తుంది చూస్తారు కదా, వస్తుంది పప్పు గారు ఇట్లా వస్తుండు. పైకి వస్తుండు బబ్బు వస్తుండు. కారణం అడిగా, కారణం చెప్తాడంట.
కారం అట్లా కారం
ఇక్కడ కొట్టాలా?
కాదు, ఆపుతున్నారు అది గుర్తుంది.
తాకుతుంది మళ్ళా. లేకు
కడుపులో కొట్టక.
MIKE TYSON ఎట్లా ఓడిపోయింది రా?
లేకు లేకు, ఆహా లేకు, టైం అయిందిరా.
ఏంది
తాకుతుంది మళ్ళా. టైం ఎంత అవుతుంది?
నాకు కూడా క్లాస్
గ్లౌజులు ఇస్తా.
లేకు
లేకు దా.
Jake Paul versus Mike Tyson.
ఏంది?
ఇగో నువ్వు అయ్యా
నాకు లెఫ్ట్
ఎట్లా వేసుకోనా?
వితౌట్ పెడతావా?
చూడాలి, బయటకు పోతాడంట.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
లేకు అన్న
పడుకుంటే కొట్టొద్దానా? అరే పడుకున్న కొట్టొద్దానా?
కొట్టు కొట్టు.
పక్కల పక్కల పక్కల.
నువ్వు కొట్రా.
అరే కొట్టేస్తా, బెల్లం టచ్ చేస్తున్నా, ట్యాప్ చేస్తున్నా.
ఏ టాపు గప్ప టాపు తాకుతున్నానా?
గట్టి ఒకటి గట్టి కొడతా, గాడి పెట్టుకో, గాడి
తాకుతున్నానా?
అరే కూర్చున్నా అన్న,
పెట్టుకో.
పళ్ళు గుచ్చుకుంటున్నాయి, కంచి లేవు.
నిలవలేడు అన్న, కూర్చుంటే కొట్టుడు. కొట్టే ఉండదు అన్న, నన్ను పట్టుకుని ఇందాక అన్న చాలా మెడ పట్టుకుంది, మెడ పట్టుకుంది.
అన్నా.